ఎమ్మెల్సీ విక్రాంత్ను అవమానపరిచిన పాలకొండ ఎంపీడీఓపై చర్యలు తీసుకోవాలని జడ్పీ చైర్పర్సన్ విజయ అన్నారు. ఆదివారం జరిగిన జిల్లా పరిషత్ సమావేశాన్ని వైసీపీ సభ్యులు బహిష్కరించారు. జడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలకు ప్రోటోకాల్ ప్రకారంగా ప్రతి సభకు ఆహ్వానించాలని జీవో ఉన్నందుకు విరుద్ధంగా జరుగుతుందని అన్నారు.
జిల్లా పరిషత్లో జనరల్ బాడీ సమావేశం జరుగుతుంది. అయితే ముందుగా ఇక్కడ మనందరికీ తెలుసు, మరి మన ఎమ్మెల్సీ అయినటువంటి విక్రాంత్ గారికి 4 రోజుల క్రితం మరి ఏదైతే అక్కడ జనరల్ బాడీ దీనికి వెళ్తున్నారో అప్పుడు ఆయనకి రాకూడదని చెప్పి ఆయన్ని ఎంపీడీఓ గారు చేతులతో తోయడం జరిగింది. మరి ఈ రోజు మేము అడిగాం సభలో, ఏంటి అంటే ఇవాళ ఒక ఎమ్మెల్సీ లాంటి స్థాయి వ్యక్తికే ఒక ప్రోటోకాల్ లేకపోతే సామాన్యమైనటువంటి ఎంపీటీసీ పరిస్థితి ఏంటి, జడ్పీటీసీ పరిస్థితి ఏంటి, ఎంపీపీ పరిస్థితి ఏంటి? మరి స్థానికంగా ఉన్న మరి ఎవరైతే నాయకులు ఉన్నారో మా అందరికీ కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఒక ప్రోటోకాల్ అనేది ఇవ్వడం లేదు. గత జనరల్ బాడీలో మరి గౌరవ అచ్చెన్నాయుడు గారు వచ్చి దీని మీద చాలా పెద్ద క్లాసే పీకారు. ఏంటి అంటే మీ అందరికీ ప్రోటోకాల్ వర్తిస్తుంది, ఇది అందరికీ ప్రోటోకాల్ ఇవ్వాలి అని అందరికీ అధికారులు చెప్పినప్పటికీ కూడా అది ఎక్కడా కూడా మాటల రూపంలోనే ఉంది తప్ప ఎక్కడా ఎవరూ పిలవడం లేదు. ఇది మా అందరినీ అగౌరవపరిచినట్టే అని చెప్పాలి. ఒక జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఒక ఇచ్చాపురం నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జ్ గా ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఫండింగ్ కూడా జిల్లా పరిషతే ఇస్తుంది. మరి అలాంటి వాళ్ళు మున్సిపాలిటీకి నీళ్ళు ఇస్తున్నప్పుడు ఇప్పుడు మేమేమి కాదనడం లేదు, వద్దనడం లేదు, కనీసం ఒక మాట మరి ఒక చైర్కి కూడా మర్యాద లేకుండా, పోనీ వ్యక్తిగతంగా ఇవ్వలేదు, ఒక చైర్ కూడా ఆనర్ చేయకుండా వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తున్నా సరే ఒక మెసేజ్ కానీ ఇలా చేస్తున్నామని కానీ ఒక మెసేజ్ ఇవ్వకుండా ఈ రోజు ఎరువులకు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, వస్తున్నాయా వాళ్ళ కార్యకర్తలు ఇంటి దగ్గర ఆపుతున్నారు. కనీసం లోకల్ గా ఉన్న ఒక ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ తెలియట్లేదు. వాళ్ళు మాత్రమే వాళ్ళకి వాళ్ళకే వాళ్ళ కూపన్స్ ఇచ్చి ఏకపక్షంగా కూటమి ప్రభుత్వం వాళ్ళకే సపోర్ట్ చేస్తూ వాళ్ళకే అన్ని విధాలుగా ఇస్తున్నారు. మేము ఈ రోజు మరి విక్రాంత్ గారి మీద జరిగినటువంటి దీని మీద మేము అందరం కూడా న్యాయం జరిగేంత వరకు, ఎంపీడీఓ గారి మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా మేము ఈ రోజు సభని వాకౌట్ చేసి మేమందరం కూడా జడ్పీటీసీలు, ఎంపీపీలు అందరం మూకుమ్మడిగా మేమందరం వాకౌట్ చేయడం జరిగింది. మరి ఈ విషయంలో ఎంపీడీఓ గారి మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా మేము ఎలాంటి సభలు నిర్వహించాం. ఆయన తప్పకుండా కలెక్టర్ గారు కానివ్వండి, సిఓ గారు కానివ్వండి, తక్షణంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. దీని మీద ఏ చర్యలు తీసుకున్నారో కూడా వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.